ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల
పదహారవ తేదీ సోమవారం యొక్క
జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం.
ప్రధానమైనటువంటి అంశాల్లో భాగంగా మీరైతే ఈ రోజు ఆశ్చర్యానికి గురికాక తప్పదండి. మొట్టమొదటి విషయం ఏమిటి అంటే, తెల్లవారితే మీ యొక్క జీవితంలో కనీ విని ఎరుగునటువంటి ఒక సంతోషకరమైన మార్పు అనేది మీరు ఖచ్చితంగా చూడబోతున్నారండి. ఇక అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఒక అనూహ్యమైనటువంటి మార్పులు కూడా మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు. అదేవిధంగా చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా కూడా రేపటి రోజున మీ యొక్క జీవితంలో చెప్పుకోవచ్చండి. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతారాధన శుభకరమైనటువంటి ఫలితాలను అందిస్తుంది, ఏ నియమాలను పాటించాలి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, మీ యొక్క ప్రతికూలత సమయాన్ని అనుకూలంగా మార్చుకునేందుకు మీ యొక్క జీవితంలో మీకు ఏ దేవతారాధన శుభకరమైనటువంటి ఫలితాలను అందిస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి గురువు. ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షతను కార్యదీక్షతను కలిగి ఉంటారు. ఇక వీరి గురించి చెప్పాలి అంటే స్నేహితులను వెనకంజ వేయకుండా కాపాడే గొప్ప మనుషులై వీరు ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు విశేషమైనటువంటి అలు అంటే అలవాట్లను అయితే అనుకూలతలను కలిగి ఉంటారని చెప్పాలండి. మీకు అనుకూలమైనటువంటి స్వభావం కారణంగా మీరు వివిధ వాతావరణాలకు అలాగే మీ యొక్క పరిస్థితులకు చాలా సజావుగా సర్దుబాటు అనేది చేసుకోగలుగుతారు. అంటే మిమ్మల్ని మీరు మీ యొక్క పరిస్థితులకు తగినట్టు విధంగా మిమ్మల్ని మీరు చక్కగా అనుకువగా ఉంచుకోగలుగుతారు. ఇక మీ పైన మీకు విధేయత అనుకూలతతో మీరు కనిపించినప్పటికీ కూడాను లోపల మాత్రం గొప్ప సామర్థ్యాన్ని అలాగే స్వతంత్రతను కలిగి ఉంటారని చెప్పాలండి. ఈ యొక్క విషయాలను పెద్దగా ఎవరికి కూడా చెప్పుకోవడం మీకు అయితే ఇష్టం ఉండదని చెప్పాలి. అలాగే మీ విషయాల్లో ఎవరికైనా కానీ తలదూర్చడము అనేది కూడా మీకు అసలు ఇష్టము అనేది ఉండదు. మీరు ఒకరి జోలికి వెళ్ళరండి. అలాగే ఒకరి జోలికి ఎవరైనా వస్తే మాత్రం అసలు మీరు విడిచిపెట్టరన్నమాట. అలాగే మీరు అనవసరంగా అధికంగా మాట్లాడడం అన్నా కూడా, లేదంటే అనవసరమైనటువంటి విషయాల్లో కూడా చర్చలకు దిగుతారు అన్నా కూడా కానీ మీకు చాలా చిరాగ్గా ఉంటుందన్నమాట. అలాగే మీరు ఆసక్తి కలిగినటువంటి కళ్ళకు అంటూ ఉంటారండి. కళ్ళను తగిన విధంగానే మీ యొక్క పనితీరు కూడా ఉంటుంది అని చెప్పుకోవాలి. ఇక మీరు చాలా తరచుగా మీ యొక్క సొంత ఫ్యాంటసీని ప్రపంచాల్లో కనబరుస్తూ ఉంటారండి. మీకు మీరుగా కనటువంటి ఒక అంటే కళ్ళ గురించి కొని ప్రపంచంలో బ్రతికేస్తూ ఉంటారు. ఇక ఇది కొన్నిసార్లు మిమ్మల్ని అయితే వాస్తవానికి కొంచెం డిస్టర్బ్ అనేది చేసే విధంగా ఉంటుందన్నమాట. ఇక మీ యొక్క మనోహరమైనటువంటి అలాగే మీ యొక్క మాట తీరు కానీ లేదంటే మీ యొక్క రూప లావణ్యత కానీ ఎదుటి వ్యక్తులకు బాగా ఆకర్షించే విధంగా ఉంటాయండి. సముద్రం వలె చాలా లోతుగా జ్ఞానాన్ని అయితే కలిగి ఉంటారు. ఎన్నో రహస్యాలను సం సంపదలను మీరు కలిగి ఉంటారు అనే చెప్పుకోవాలి. ఇక చెప్పాలి అంటే మీకు ఎంతగా అంటే చేతిలో చిల్లి గవ్వ అనేది లేనటువంటి సమయంలో కూడా ఏదైనా కానీ సహాయము అనేది మీరు కనుక ఎవరైనా వచ్చారనుకోండి, అంటే మీరు ఎవరి దగ్గరైనా కానీ సహాయానికి వెళ్ళ వెళ్ళవలసి వచ్చినటువంటి సమయం వచ్చిందనుకోండి, మీరు ఏదో ఒక రూపంలో సంపద అనేది మీ యొక్క చేతికి అనేది అందుతుందన్నమాట. అది ఏంటంటే మీకున్నటువంటి గొప్ప మనసు వలన, ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం వలన కూడా ఇలా చాలాసార్లు మీరు గమనించి ఉంచుకోవచ్చు. మీకు అత్యధికమైనటువంటి సమయాల్లో కూడా మీ యొక్క చేతికి అసలు ఏదో ఒక రూపంలో సహాయము అనేది వస్తుందన్నమాట. అది మీ యొక్క స్నేహితుల ద్వారా కావచ్చు, లేదంటే మీ యొక్క శ్రేయోభిలాషుల ద్వారా కావచ్చు, సభ్యుల ద్వారా కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల ద్వారా కూడా కావచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో మీకైతే సహాయము అనేది మీ యొక్క చేతికి అత్యవసరమైనటువంటి సమయాల్లో ఖచ్చితంగా అందుతుందన్నమాట. ఇక అలాగే మీరు కూడా ఎదుటి వ్యక్తుల యొక్క సహాయంగా ఉన్నారు అని చెప్పేసి తెలిస్తే మీ యొక్క మనసు అనేది విలువెల్లాడిపోతూ ఉంటుందండి. ఏదో విధంగా వారికి సహాయం అనేది చేయాలి, వాళ్ళకు ఏదైనా కానీ నా వంతు వాళ్ళను సమస్య నుండి ఏదో విధంగా బయటపడాలి అనేటువంటి ఆలోచనలు అయితే మీకు ఈ విధంగా ఒక్కొక్కసారిగా మీ యొక్క చేతిలో డబ్బులు లేకపోయినా కానీ మీకు తగినటువంటి సమాధానం అంటే ఆ యొక్క సమయంలో వారికి ఏదైనా కానీ సలహా కానీ లేదంటే సమాధానం కానీ ఇవ్వవలసి వచ్చినటువంటి పరిస్థితులు కూడా మీకు ఏర్పడినా కానీ మీ వంతుగా మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇవన్నీ కూడా ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారు అంటే పంచభూతాలు అండి. భగవంతుడు ఎప్పుడూ కూడా మీకు సహాయం చేయాలి, సహాయం చేయవలసినటువంటి అవసరం కూడా లేదు. భగవంతుడి కింద మీరు అందరూ కూడా మీరు పనిచేస్తూ ఉన్నారు కదండి. పంచభూతాలు, ఆ యొక్క పంచభూతాలు అనేవి మనల్ని చూస్తూనే గమనిస్తూనే ఉంటాయి. మన యొక్క మాటలు కానీ మన యొక్క ఆలోచన విధానం కానీ ఇటువంటివి అన్నీ కూడా అవన్నీ చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. అలా మీ యొక్క మనసులో మీ యొక్క దగ్గర ఒక రూపాయి అనేది లేకపోయినా ఎదుటి వ్యక్తులు ఏదో ఒక విధంగా సహాయం చేయాలి అనేటువంటి మీ యొక్క తపన అనేది పంచభూతాలకి అలాగే ఆ యొక్క భగవంతుడికి బాగా నచ్చేసి మీరు ఒకవేళ సహాయం అనేది చేయాలి చేయలేకపోయాము అనేసి బాధపడుతున్నప్పటికీ కూడాను మీరు ఎవరికి కూడా సహాయం చేయవలసిన అవసరం కూడా లేదండి. మీ మనసులో కనీసం ఒక పాజిటివ్గా అనుకున్నారు కాబట్టి ఆటోమేటిక్గా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు చెప్పాలి అంటే ఆధ్యాత్మికతను ఎక్కువగా ఇష్టపడేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవాలి. నీటి ప్రదేశాలను కూడా అధికంగా ఇష్టపడుతూ ఉంటారండి. అలాగే పచ్చటి వాతావరణము, అలా గ్రీనరీ ఉండే విధంగా వాతావరణము అనేది కూడా మీకు బాగా ఇష్టంగా ఉంటుంది. ఇక ఎక్కువ మంది స్నేహితులు కూడా కాకుండా కొంతమంది మాత్రమే మంచి స్నేహితులు, అది కూడా నమ్మినటువంటి వ్యక్తులతో మీరు అయితే అధికంగా మమేకం అవుతూ ఉంటారు. అయితే ఈ రోజున మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేసేటువంటి కొంతమంది స్నేహితులు అయితే అది కూడా ఒకరు వాళ్ళతో ఒకరు మీరు ఈ రోజునైతే ఒక మీరు నమ్ముకున్నటువంటి వమ్ము చేసే విధంగా మీ యొక్క చేతులను వంచి మరి వారు చేసినటువంటి తప్పును అలాగే వారు చేసినటువంటి ప్రతి ఒక్క మోసాన్ని కూడా బయటపడబోతున్నాయండి. అయితే అది తెలుసుకున్నటువంటి మీరు కొంత ఆగ్రహానికి, కొంత నిరాశకు, అసలు మనుషుల మీద నమ్మకం ఉన్నటువంటి పూర్తి నమ్మకాన్ని కూడా కోల్పోయే విధంగా వారు చేసేటువంటి ప్రతి ఒక్క పనిని అంటే వారి యొక్క బిహేవియర్ అలా ఉండబోతుందన్నమాట. అలాగే మీరు ధనం కంటే కూడా ప్రశాంతతే ఎక్కువగా ముఖ్యము అని చెప్పేసి అధికంగా భావిస్తూ ఉంటారండి. అయితే మీ యొక్క చేతిలో మాత్రం ధనము అనేది లేకపోయినా సరైనటువంటి సమయాలు అందు కూడా ధనము అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. అటువంటి పాజిటివ్ వ్యక్తులు మీరు సానుకూలమైనటువంటి లక్షణాల మీద ఎప్పుడూ కూడా మీరు దృష్టి అనేది పెడుతూ ఉంటారు. కరుణ అర్థం కరుణను అర్థం చేసుకునే విధంగా ఎదుటి వ్యక్తుల యొక్క హృదయాన్ని అర్థం చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఇది మిమ్మల్ని భగవంతుడు దగ్గర చేసే విధంగా మీ ఇరువురికి కూడా ఆ యొక్క భగవంతుడు మంచి కనెక్షన్ అనేది ఏర్పరిచే విధంగా ఉంటాయన్నమాట. ద్వంద్వతత్వాన్ని అధికంగా మీరు సూచించే విధంగా ఉంటుంది. ఇక చాలా అంటే మీ యొక్క ప్రతిభావంతులని అనుకూలమైనటువంటి వారు విభిన్నమైనటువంటి వాతావరణాలకు కూడా మీరు అనుకూలంగా ఉంటారండి. చెప్పాల్సి వస్తే ఈ రోజున మీ యొక్క జాతక ఫలితాల ఆధారంగా మీకు సున్నితమైనటువంటి మనస్తత్వానికి ఈ రోజున చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి శుభవార్తలు కూడా వినేటువంటి యోగం అయితే కనిపిస్తూ ఉంది. ఇక చాలా రోజుల తర్వాత అవివాహితులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారు వారికి సంబంధించినటువంటి అంటే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు మీ ఇంట్లో జరగడము కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి మీకు అలాగే ఎదుటి వ్యక్తుల యొక్క మీకు ఎవరైతే మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారో మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా ఎలా ఉండాలని చెప్పి మీరు కోరుకుంటూ ఉన్నారో అటువంటి అంశాల్లో కూడా ఈ రోజునైతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క మనస్తత్వం అనేది కూడా మీకు బాగా కనెక్ట్ అవ్వడం ఇటువంటివి అన్నీ కూడా మీకు చాలా ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంటాయండి. అలాగే మీకు వారికి మధ్య ఉండేటువంటి ఏదైనా కానీ రాయబారము, అలాగే మీ మధ్య ఇరువురి మధ్య కూడా మంచి సంబంధాలను ఏర్పరచుకునే విధంగా మూడో వ్యక్తి యొక్క సహకారం కూడా ఈ రోజున మీకు చాలా అంటే చాలా ఆనందాన్ని కలిగించేస్తూ ఉంటుందన్నమాట. గుర్తుంచుకోండి. ఇక ఈ రోజున మీకు చాలా అద్భుతమైనటువంటి రోజు అనే అయినప్పటికీ కూడాను కొంతమంది వ్యక్తుల యొక్క మనస్తత్వం వారి యొక్క బిహేవియర్ కారణంగా మీరు కొంచెం ఇరకాటంలో పడేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక నుండి అయితే మీరు అంతా కూడా అంటే ఇటువంటి వాటి నుండి తేరుకోవడానికి మీ యొక్క పరిస్థితులు అంతా కూడా మీ యొక్క కోపానికి గురి కాకుండా, అలాగే కోపంలో వారిని ఒక మాట అనడం, వారితో ఏదైనా వివాదాలకు దారితీసే విధంగా మీ యొక్క ప్రవర్తన అనేది ఉండకపోవడం, ఇటువంటివి అన్నీ కూడా మీ యొక్క లైఫ్ని ఎదుటి వ్యక్తులకు ఎందుకు ఈ విధంగా అంటే మీలో వచ్చేటువంటి కోపాన్ని ఎదుటి వ్యక్తులు ఏ విధంగా మీకు అందే విధంగా ప్రవర్తించి చూపించడం అనేది కూడా మీకు కూడా తెలుసు. అంటే దానివల్ల మీరే మీ యొక్క కోపంలో ఉన్నటువంటి మీ యొక్క మనశ్శాంతిని, మీ యొక్క ఒత్తిడిని అంతా కూడా మీరే రైజ్ చేసుకునే విధంగా వాళ్ళు అయితే చూపిస్తూ ఉంటారండి. కాబట్టి చాలా ప్రశాంతంగా చాలా అంటే చాలా వాళ్లకు మీకు ఎటువంటి సమస్య అనేది లేకుండా డీల్ చేసుకోనండి. ఇక అలాగే ఈ రోజున మీకు చూసినట్లయితే ఉత్తర దిక్కు, దక్షిణ దిక్కు ఈ రెండు దిక్కుల యొక్క ప్రయాణాలు అనేవి మీకు బాగా కలిసి వస్తాయండి. చాలా మంచి చేస్తుంది. వైద్య సకాలజీ, ఆహార పదార్థాలు, విదేశీ సంబంధించినటువంటి వస్తువులు, ప్రయాణాలు ఇటువంటివి అన్నీ కూడా ఈ రోజున మీకు అనుకూలంగానే ఉన్నాయన్నమాట. ఇక అలాగే ఈ రోజున అయితే ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అనేది మీకు ఖచ్చితంగా ఉండాలండి. తలనొప్పి, పాదాలకు సంబంధించినటువంటి సమస్యలు అయితే కొంచెం మిమ్మల్ని ఈ రోజున అయితే ఇబ్బందులకు గురి చేయవచ్చును. ఇక అలాగే ఊహించినటువంటి అంటే ఎవరి వద్ద కూడా మీరు ఏది కూడా తీసుకోరు. ఇక అయితే ఈ రోజున తీసుకోకూడదు అనేటువంటి వస్తువులు కూడా పసుపు కుంకుమలు దగ్గర ఉంచుకోండి. ఇక రాళ్ల ఉప్పు నీటితో వేసి స్నానం చేయండి. ఈ రోజున మీకు మీ యొక్క అంటే కులదేవతల ధూపంతో ఆరాధన చేసుకోవడం తప్పకుండా చేయండి. ఇక మీ ఇంటి దేవత ఎవరైతే ఉంటారో వారికి ఈ రోజున ధూపదీప నైవేద్యాలతో చక్కగా మీ యొక్క నామస్మరణ అయితే చేసుకోండి. అంతా కూడా ప్రయత్నించండి. ఇక అలాగే తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున అయితే మీకు శివారాధన ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అంతేవిధంగా చాలా ప్రత్యేకమైనటువంటి రోజు కూడా అని చెప్పుకోవచ్చు.
ఈ రోజున మీ యొక్క కుటుంబ సభ్యులతో అంతా కూడా ఆహ్లాదంగా మీ యొక్క జీవితం అయితే ఎప్పుడూ కూడా అంటే స్పెండ్ చేయనటువంటి టయాన్ని కూడా ఈరోజు చాలా అనుకూలంగా మీ యొక్క పనులన్నీ కూడా చక్కగా పక్కన పెట్టేసి మీ యొక్క కుటుంబ సభ్యులతో, మీ యొక్క పిల్ల బిడ్డలతో అందరితో కూడా చాలా సంతోషంగా ఉంటారని చెప్పాలి. ఇక అదేవిధంగా మీకు కులదేవతారాధన కూడా మీకు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుందండి. ఇక అలాగే ఈ రోజున శనగలను నైవేద్యంగా సమర్పిస్తే పెద్దవాళ్ళకు అంతా కూడా మంచిదండి. ఇక అలాగే ఈ రోజున ఇంట్లో అందరూ కూడా ఫస్ట్ భగవంతుడి దగ్గర నైవేద్యం పెట్టిన తర్వాతే ఇంట్లో అందరూ కూడా తీసుకుని ఆ తర్వాత ఏదైనా కానీ పెద్దవాళ్ళకి అనేది పెట్టండి. ఇక అలాగే ఈ రోజున దుర్గాదేవి యొక్క ఆరాధన కూడా మీకు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. జంతువులను, చెట్లను హాని అనేది కలిగించకుండా మీ యొక్క పనులు అనేవి చేసుకొని జాగ్రత్తగా ఉండండి. పసుపు వస్త్రాలు మీ దగ్గర ఉంచుకునే విధంగా చూసుకోండి. ఇక ఈ విధంగా అయితే ఈ రోజున మీ యొక్క జాతక ఫలితాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. మీకు అంతా కూడా ప్రధానమైనటువంటి అంశాల్లో నమ్మకం అనేది కోల్పోకుండా మీ యొక్క మనుషులను అయితే స్వభావం అనేది మిమ్మల్ని అయితే కాస్త కొంత ఒత్తిడికి అయితే గురి చేసి తప్పదండి. ఇక అంతా కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉందండి. శివారాధన అయితే మీకు కంపల్సరీ అండి. ఎందుకంటే ఎంతో శుభప్రదమైనటువంటి రోజుగా కూడా ఈ రోజున చెప్పుకోవచ్చు. మీకు ప్రత్యేకించి మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఖచ్చితంగా శివనామస్మరణతో ఈ రోజున మీరు కనుక శివనామస్మరణతో మీ యొక్క సమయాన్ని ఎంత కేటాయిస్తే అంత ప్రత్యేకమైనటువంటి రోజుగా మీకు కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఈ రోజున మాత్రం శివనామస్మరణ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీకున్నటువంటి సమస్యల నుండి అయితే ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు.